Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. విసుకక అలయక ఎప్పుడైతే మనం మేలు చేస్తామో తగిన కాలమందు పంట కోస్తామని చెప్పి దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. కీడు చేత మనం జయింపబడే వారంగా కాకుండా మేలు చేత కీడును జయించే వారంగా మనం ఉండాలి. మేలు చేసేటప్పుడు అనేకమైన వ్యతిరేకతలు కలగవచ్చు. మేలు చేసిన వారే మన మీద కీడు కల్పించవచ్చు. కానీ విసుకక అలయక ఎప్పుడైతే మనం మేలు చేస్తామో తగిన కాలమందు పంట కోసేవారంగా ఉంటాం కనుక విసుకక అలయక మేలు చేసేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అలయక మేలు చేస్తే దేవ తగిన కాలమందు పంట కోస్తామని చెప్పి నీకు వాక్యం ద్వారా బహుస్పష్టంగా మాతో మాట్లాడవు కనుక దేవా, విసుకక అలయక దేవా మేలు చేసేవారుగా ఉంటూ నువ్వు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు, దీవెనలు, ఫలాలు పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ కృపలో భద్రపరచండి. వారి జీవితాల్లో ఏదైతే నీ నుండి ఆశిస్తున్నారో సమస్తాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.